నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. సాక్షిని కానీ లేదా వైఎస్ఆర్సీపీని కానీ నమ్ముకొని ఏమన్నా పనులు చేస్తే నట్టి నడేట్లో మునిగినట్టే. ఒక మాటలో చెప్పాలంటే కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్టే. ఇప్పుడు మనం తీసుకునేటువంటి టాపిక్ అసలు జరిగినటువంటి సందర్భం ఏంటంటే, సాక్షి యజమానురాలైనటువంటి వైఎస్ భారతిరెడ్డి గారికి స్వయంగా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు ఆవిడింట్లో. ఎవరికైనా సరే ఆడబిడ్డలు ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా బిడ్డలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళపైన లేకుండా అంటే వాళ్ళు చేసేటువంటి పనులపైన కొద్దిమేర గౌరవం ఉంటుంది, వ్యక్తిగతంగా భయం ఉంటుంది. ఒరే మనం సమాజానికి ధర్మంగా ఉండాలా, ఏదైనా మంచి పనులు చేయాలనుకుంటారు. కానీ కొద్దో గొప్ప లాభాపేక్షతో ఆ పనులు ఈ పనులు చేసుకోవచ్చు కాక, కానీ ఈవిడ స్వయంగా సాక్షికి యజమానురాలు. అలాంటప్పుడు రాసేటువంటి వార్తలు ఎంత పద్ధతిగా, ఎంత నిక్కచ్చిగా, ఎంత నిజాయితీగా ఉండాలా. నిజాయితీ లేకపోవచ్చు, నిక్కచ్చిగా ఉండకపోవచ్చు, ఏదేమైనా కూడా అంతో ఎంతో కొద్దిమేరైనా నిజం ఉండాలా. వాస్తవానికి లేకుండా ఉంటే వీళ్ళు రాసేటువంటి అబద్ధానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా రూట్లో రాస్తారు. ఆ మధ్య ఇప్పటికే నేను 10 మార్లు చెప్పింటాను, మరోసారి చెప్తున్నాను. తెలంగాణలో ఒక వార్త, ఆంధ్రాలో ఒక వార్త అనమాట. ఒక బోర్డర్కి సంబంధించి వీళ్ళు రాసినటువంటి వార్త ఏంటంటే, ఒక ముసలాయన, 85 ఏళ్ళ ముసలాయన పెన్షన్ అందక చచ్చిపోయినాడంట. అందక కాదు సుమి, పెన్షన్ రాదేమో అని భయంతో చచ్చిపోయినాడని చెప్పి ఇక్కడ ఆంధ్ర బార్డర్లో ఒక విలేజ్కి సంబంధించినటువంటి ఒక ముసలాయన చచ్చిపోతే రాశారు. అదే బార్డరు తెలంగాణకు అనుకొని ఉంటే తెలంగాణలో సాక్షిలో రాసినటువంటి వార్త ఏంటంటే, కుటుంబ కలహాలతో వాళ్ళ మేనల్లుడితో ఇష్యూ వల్ల ఆ ముసలాయన చచ్చిపోయినాడు అని రాశారు సాక్షి వాళ్ళే. ఆంధ్రాలో ఒక వార్త, తెలంగాణలో ఒక వార్త. అంటే వాళ్ళ అవసరాలు బట్టి, వాళ్ళ పరిస్థితులు బట్టి నిజాలు అబద్ధాలు మారిపోతూ ఉంటాయి. సింగిల్ డేట్ అదే రోజున రాసింది. సరే, ఈ రోజున వాళ్ళు రాసినటువంటి వార్త ఏంటంటే, ఒక మహిళ గురించి రాశారు. రాసుకొచ్చిన వార్త అంటే మొన్నటి నుంచి రాసుకొని వస్తానే ఉన్నారు. ఈ క్రమంలో దాన్ని వైసీపీ సోషల్ మీడియా నెత్తికెత్తుకొని ముందుకెళ్ళిపోయింది. ఎస్, ఈ కూటమి ప్రభుత్వం తప్పులు చేస్తుంది, మహిళలకు రక్షణ లేదు అదని. దానిపైన నిజానిజాలు ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సాక్షి వాళ్ళు రాసినటువంటి వార్త చూడండి. 4వ తారీఖు ఏం రాశారంటే, ప్రైవేట్ స్కూల్ బాలికపై అర్ధరాత్రి లైంగిక దాడి అని రాశారు. బాలిక పైన ఆల్రెడీ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి చంద్రగిరికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో మూలుగుతున్నాడు. అది ఏంద్రా అంటే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కేసులో మూలుగుతున్నాడు. ఆయన పైన ఇంకో కొన్ని కేసులు ఉన్నాయి. ఆ కేసులో ప్రధానమైన కేసు ఏంటంటే పోక్సో చట్టం అనమాట. ఎవరైతే ఒక బాధిత మహిళని కానీ బాలికను కానీ వాళ్ళ పేర్లు వాడినా లేకుండా వాళ్ళ పరిస్థితులు లేదా వాళ్ళ ఇంటి అడ్రస్ చెప్పినా కూడా ఈ చట్టం కింద కొన్ని నార్మ్స్లో ఈయన వైలేట్ చేసి, నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పాను, సాక్షి వాళ్ళు నమ్మినా వైసీపీ నమ్మినా కూడా కుక్క తోక పట్టుకొని గోదావరి ఇది నిట్టే అని చెప్పిన ఆ రకాన్ని చేశాడు. సాక్షి వాడు ఏం రాశాడంటే ఆ రోజున కూడా చిన్న పాప పైన 3rd class 4th క్లాస్లో ఉన్నటువంటి ఆ పాపని ఎవరో అఘాయిత్యం చేసి ఆ కంపచెట్లలో తోసేశారని చెప్పి రాసేశాడు. నిజానిజాలు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్లో డాక్టర్ ఇచ్చే సర్టిఫికెట్ బట్టి ఉంటుంది, లేదా స్వయంగా ఆ బాధిత పాప కానీ లేదా ఎవరైనా సరే మహిళ కానీ చెప్పొచ్చు ఏం జరిగింది అనేది. వాళ్ళు నిజాలు నిర్ధారించలా.
ఎట్టకేలకు ఆ రోజు సాయంత్రాన్ని నిజాలు నిర్ధారించినప్పుడు ఉండే విషయం చెప్పారు. ఏదో పాత కక్షల వల్ల ఆ పాపను కొట్టేసి కంప చెట్లలో తోసేసిపోయినారు. అది జరిగినటువంటి వ్యవహారం. అవకాశం దొరికింది కదా అని చెప్పి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చేశాడంటే, దొరికినాడు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు పోయి సాక్షి మీడియాని వీళ్ళందరిని పిలిచి ఆ చిన్న బాలిక పైన అఘాయిత్యం చేసేశారు, మహిళల పట్ల ఆంధ్ర రాష్ట్రంలో అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అసలు రక్షణ లేదు, అసలు హోమ్ మినిస్టర్ ఏం చేస్తుంది, ఇలా ఆయన స్క్రిప్ట్ అంతా చదివేశాడు అనమాట. అప్పుడు ఆయన పైన కేసు పడింది. నిజాలేంది, అబద్ధాలేంది, ఒకవేళ నిజం అయిండొచ్చు కాక ఒక మహిళ పేరు, ఒక బాలిక పేరు ఈ మాదిర అంటే వాళ్ళ అడ్రస్లు తెలిసే విధంగాను వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ చట్టం అంటూ వచ్చింది. ఆ చట్టంలో కనుక ఒక్కసారి కానీ దోషిగానే తెలితే దాదాపు 7 ఏళ్ళు జైలు శిక్ష ఖచ్చితంగా పడుతుంది. అయినా సరే బరి తెగించినటువంటి సాక్షి మాకు లాయర్లు ఉన్నారులే, మేము అవసరమైతే మళ్ళీ ఆడ స్టేలు తెచ్చుకుంటాము, లేకుంటే బెయిల్ తెచ్చుకుంటామని తెగించి బలుపుతో రాసినటువంటి వార్త చూడండి. బలవంతంగా మద్యం తాగించి మరి కిరాతకం, ఏలూరులో దారుణం, ఓ సందులో అపస్మారక స్థితిలో పడి ఉన్న బాలిక ఈ జీజీహెచ్కు తరలించిన పోలీసులు. రాసినటువంటి వార్త కరెక్ట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. బాలిక పైన రాశారు, బాలిక పైన రాశారు. సాక్షికి సంబంధించే చెప్తున్నా, తర్వాత నేను చూపించే క్లిప్ కూడా చూడండి. అన్ని సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ తీశారు, ఇంకా తప్పదు. రాష్ట్రంలో ఏమి జరిగినా కూడా ఒక్కసారి తప్పు చేసినాం కదా, ఒరే ఇంకొకసారి మళ్ళీ మనం చెప్తే వాళ్ళు నమ్మరేమో అనే భయం సాక్షికి లేదు. అందరూ ఎవరన్నా నిజాయితీ పరుడు నిప్పు లాంటోడిని నన్ను ఎవరు ఏం చేయలేరు అంటారు, కానీ సాక్షికి మాత్రం దేశంలో ఎవరికి లేనంత వెసులుబాటు ఉంది. అబద్ధాలు నిస్సిగ్గుగా రాస్తానే ఉంటారు, రాస్తానే ఉంటారు, ఎక్కడ ఆపేదంటూ ఉండదు. అయినా కూడా రేపు మాపు మళ్ళీ కొత్తగా మీడియా సమావేశాలకు వచ్చి రపరపను అంత టాపిక్ డైవర్షన్ అయిపోతాయి. ఈ యొక్క వార్తలు వినేటువంటి ఆంధ్ర రాష్ట్రంలోని సగటు మనుషులు ఎవరైనా సరే థూ అనుకుంటారు సాక్షిని చదివేవాళ్ళు. ఏమి నిజాలు, ఏం అబద్ధాలు, ఏమి రాయడం ఇదే, బాలిక పైన రాశారు, మద్యం తాగించి మరి కిరాతకం అంట. అంటే ఆ స్కూల్కి ఎవరైనా పంపించాలంటే తల్లిదండ్రులు ఎంత భయభ్రాంతులు అవుతారు. రేపు మాపు మన ఇంట్లోనే బిడ్డలు ఉంటారు, లేదా మన బంధువులు బిడ్డలు ఉంటారు, వాళ్ళని స్కూల్కి పంపించాలంటే ఎంత డేంజర్ రా స్వామి, ఈ ప్రభుత్వం ఏం చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ బాధల్లో ఉంటారు. ఇంకోళ్ళు ఏం చేయాలి, వాళ్ళు దొడుకోమోయి ఇంకా హైదరాబాద్లోనో లేకుంటే బెంగళూరులోనో చదివించుకున్నా అక్కడ లక్షల ఫీజులు కట్టి, అంటే భయాన్ని పెంపొందిస్తున్నారు ఈ వైసీపీ వాళ్ళు, భయాన్ని కావాలనే పెంపొందిస్తున్నారు. చాలా సినిమాలో చూస్తాం, భయంతో వ్యాపారం చేస్తాం మేము అని చెప్పి. అదే మేజర్ ట్యాగ్లైన్ అనమాట వైసీపీ వారికి, సాక్షి వాళ్ళకి. సరే, నేను ఎంతగా చెప్తున్నా కదా, ఏదో బాలిక పైన రాస్తావు, నువ్వు ఎందుకు అంత ఆరాట పడుతున్నావు, అరుస్తున్నావు అని. నిజం ఏం జరిగిందో సాక్షి వాడే రాశాడు, మళ్ళీ చూద్దాం. స్వయంగా సాక్షి వాళ్ళే తర్వాత రోజు, అంటే వీళ్ళకి తప్పదు, ఇంక గతి లేదు, ఇంక ఆప్షన్ లేదు, నువ్వు రేపు ఇంత పెద్ద బాండాలు వేసా అక్కడ వీళ్ళు ఇంకా నిజాలు ప్రూవ్ చేసుకునే పనిలోనే ఉంటారనమాట. ఎవరు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానిక అధికారులు ఎవరైనా కావచ్చు, అబద్ధాలు వండి మార్చడమే సాక్షి పని. ఇంకా 5వ తారీఖు ఏం రాశారు చూడండి. ముందు రోజు బాలిక అని రాశారు, ఇప్పుడు చూడండి ఆమె బాలిక కాదు వివాహిత.
మద్యం తాగి ఫిట్స్ వచ్చి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది, ఏలూరు డిఎస్పి ప్రశాంత్ కుమార్ వెల్లడి. ఇది జరిగినటువంటి వ్యవహారం. అసలు రియాలిటీలోకి పోతే అసలు ఆవిడ బాలికే కాదు, వివాహిత. అది కూడా మద్యం తాగి ఫిట్స్ వచ్చి అపస్మారక స్థితిలోకి పోయింది. అఘాయిత్యం జరగలా, ఏం జరగలా, మద్యం అనేది పుచ్చుకుని తద్వారా హెల్త్ ఇష్యూ వచ్చి ఉన్న పలంగా ఫిట్స్ వచ్చాయి. అది అంటారు చూడండి పాపం జనరల్ ఒక సామెత, అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది తర్వాత నిప్పులు అడుగుపెట్టింది అన్నట్టు ఈ వ్యవహారం సాక్షి వాళ్ళది. ముందు అబద్ధాలన్నీ చేస్తారు, ఇంకా దానికి తారాస్థాయికి తీసుకెళ్ళిపోతారు. ఆ రకాన రాసినటువంటి కథనం చూడండి. బాలికంట, బాలిక తర్వాత మద్యం తాగిందంట. ఆ మద్యం తాగినటువంటి బాలికను కొంతమంది అఘాయిత్యం చేశారంట. ఎంత దారుణాతి దారుణం, ఊహించుకోవడానికి కూడా అంత భయంకరంగా ఉంటుంది. నేను చెప్పినా కదా ముందుగానే, సాక్షి ఓనర్ అయినటువంటి భారతిరెడ్డి గారికి స్వయంగా ఇద్దరు ఆడబిడ్డలు ఎలా రాయగలుగుతారు ఇటువంటి వార్తలు? సగటు మనిషి ఎవడైనా ఖండించాల్సిందే. చూడండి, అంత సులభంగా బాలిక కాదు, పెద్దావిడ, అది వివాహిత, ఎంత తేడా. ఇంకా ఈ క్లియర్గా చూస్తే మనకు అర్థమవుతుంది. ఏలూరులో 12 పంపుల సెంటర్ వద్ద అపస్మారక స్థితిలో ఉన్న ఆమె బాలిక కాదని వివాహిత అని డిఎస్పీ శ్రవణ్ కుమార్ అయితే తెలిపినారు. ఆ మహిళ వివరాలను ఏలూరు 2 టౌన్ సిఐ అశోక్ కుమార్ తో కలిసి డిఎస్పీ మంగళవారం ఇక్కడ వెల్లడించారు. అపస్మారక స్థితిలో ఉన్న ఈ మహిళ ఏలూరు జిహెచ్ఎంసీలో చికిత్స పొందుతూ స్పృహలోకి వచ్చింది. ఇదంతా రాసుకొచ్చారనమాట. ఇక్కడ ఇదో సీసీ కెమెరాలన్నీ అన్ని రికార్డ్ అయ్యింది కాబట్టి ఎవరైనా తప్పదండి. నిజం అనేది నేనే అబద్ధం చెప్తానేమో, దయచేసి కామెంట్లో క్వశ్చన్ చేయండి. నువ్వు ఒకవేళ నువ్వే అబద్ధం చెప్తున్నావేమో, మీది ప్రభుత్వం ఉన్నది కదా అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పినారు కదా, అది ఎట్ట కరెక్ట్ అవుతుందంటే సాక్షి వాడు అంత సులభంగా రాస్తాడా? సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి వీడియోలన్నీ క్లియర్ కట్గా ప్రూఫ్లతో సహా చూపించారు. ముందు ఆడ బాలిక అంటే వాళ్ళు రాసినటువంటి వార్తలో ముందు రోజున బాలికంట యూనిఫామ్లో ఉందంట రాయడం ఒకటే. అదే వార్తని జస్ట్ ఒక 3-4 లైన్లు గ్యాప్లో ఏమని రాశారంటే, యూనిఫామ్లో ఉన్నటువంటి బాలికని రాశారు కదా, ఒకవేళ చెత్త ఏరుకునే అమ్మాయి ఏమో అని ఇక్కడ రాశారు. చెత్త ఏరుకునే అమ్మాయి ఏంది, అర్థమవుతుంది కదా, చదువుకునే పాప యూనిఫామ్లో ఉన్నది, ఏంది కథ ఏందని. కానీ అసలు అంటే పెద్దాలే చిన్నాలే ఎవరనేది అవసరంలే, కేవలం బ్లైండ్ వార్తలు రాసేయడము, ముందు కూటమి ప్రభుత్వం పైన అభాండాలు వేసేయడం. సరే, ఏది ఏమైనా కూడా ముందు రోజు ఒక వార్త, తర్వాత రోజు ఒక వార్త రాశారు. స్వయంగా సాక్షి వాళ్ళే ఇది నిజం ఇది అబద్ధం అని చెప్పి రాశారు కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దాకా నేను పేపర్ గురించి మాట్లాడినాను, ఇప్పుడు పార్టీ గురించి మాట్లాడతా. నిన్న పొద్దున్నంగా ఒక వార్త అంటే సరే బాలిక కాదు మహిళగిని అని రాశారు కదా, ఎవరైనా సరే క్షమాపణలు చెప్తానన్నమాట. ఆ మధ్య ఈనాడు వాళ్ళు ఒక వార్త రాశారు. ఏమని రాశారంటే వైఎస్ భారతి అనే పేరు రాశారు. ఏంది ఈవిడే అనుకున్నారు, వైఎస్ భారతి అంటే ఈవిడే అనుకున్నారు. స్వయంగా వైఎస్ఆర్ కుటుంబంలో మరో వైఎస్ భారతి ఉన్నారంట. అంటే వాళ్ళ ఆస్తుల డాక్యుమెంట్స్లో వైఎస్ భారతి పేరుంటే ఈవిడే అనుకొని రాశారు. తర్వాత రోజు అక్షర సత్యం అని వాళ్ళు కాలం రాసి తప్పు, తప్పు, క్షమాపణలు, మేము అనుకోకుండా తప్పు రాసామని రాశారు. అది జర్నలిజం వాల్యూ నిలబెట్టడం అంటే. ఇలా రోజుకు ఒక్క పేజీలో 50 వార్తలు రాసేది, క్షమాపణలు ఉండవు, ఏమి ఉండవు, మసిపూసి మారేడు కాడ చేయడము, పక్కనోడి పైన తప్పులు నెట్టేసేయడం, ఇది అలవాటుగా. ఇదేంటంటే డిఎన్ఏలో ఉంటుంది అంటారు చూడండి, ఆ రకాన వీళ్ళలో ఇమిడిపోయింది. సరే, అది అయిపోయింది, పేపర్లో రాశారు. ఇప్పుడు చూడండి, వైసీపీ సోషల్ మీడియాలో, రియల్గా అఫీషియల్ మీడియాలో ఏం రాశారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ మీడియాలో సాక్షిలో నిన్న పొద్దున వార్త వస్తే అఫీషియల్ మీడియాలో రాత్రి వచ్చింది. ఏమని వచ్చింది? ఏలూరులో విద్యార్థినిపై సామూహిక అత్యాచారం, మద్యం తాగించి లైంగిక దాడికి పాల్పడినట్లు నిర్ధారించిన వైద్యులు. ఎవరు చెప్పారా స్వామి, ఏంద్రా నాయన ఇది అఫీషియల్ పేజ్. మళ్ళీ ఎవడో తూతుమురుగాడు ఇంకొకడు ఇంకొకడు ఆశమాసిగా ఏదో చిల్లరగా మాట్లాడేసి చిల్లరగా రాతలు రాసేసి షేర్లు చేసినటువంటి వ్యవహారం కాదు. ఇక్కడ చూడండి, బ్లూ టిక్ స్వయంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ అది. దాంట్లో ఈ రేంజ్లో పెట్టారు. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిన బాలిక ప్రస్తుతం జీజీహెచ్లో చికిత్స, ఘటన జరిగిన ప్రదేశానికి కూతవేటు దూరంలో మద్యం దుకాణం. వీళ్ళకి ఇది మద్యం అనే మత్తు వదలనే వదల్లా. అంటే ఈడ పుసేల మద్యం దుకాణాల వల్ల లేకుండా అంటే నకిలీ మద్యం వల్ల ఇది అయిపోతుంది అని చెప్పడం వీళ్ళ ఉద్దేశం. మరీ ముఖ్యంగా మొన్న కర్నూలు దగ్గర ఒకడు ఎవరైతే రోడ్డు పైన బైక్ పడేసి అంతమంది ప్రాణం పోయేదానికి కారకుడైనాడో ఆ వ్యక్తిని కూడా కల్తీ మద్యం తాగేశాడు, అర్ధరాత్రి కల్తీ మద్యం కొన్నాడు అని చెప్పినారు. ఆ సీసీ కెమెరాలన్నీ, సీసీటీవీ ఫుటేజ్లన్నీ తీయాల్సి వచ్చింది. ఆడు కొన్నింది కేవలం మద్యం దుకాణంలో మాత్రమే అని చెప్పి తీయాల్సి వచ్చింది. ఆ మాదిర ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 3500 3200 కోట్లు ఏదైతే ఆయన అవినీతి ఉండాదో మద్యం సంబంధించినటువంటి కేసులో ఆటోమేటిక్గా చిన్నగా వీళ్ళపైన రుద్దేద్దామని చెప్పి 6 నెలలు సమావేశం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అన్నట్టు సింపుల్గా దొందు దొందే అని అనిపించుకోవడానికి వీళ్ళ ప్రయత్నం. ఆటోమేటిక్గా అంటే నువ్వు దొంగవే కదా అని చెప్పాలి సింపుల్గా. అందుకోసం ఆ ముద్ర వేయడానికి పాకులాడుతూనే ఉన్నారు, ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఏదో ఒక రోజు సఫలీకృతం అవుతారని కూడా నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే అన్ని వేళల్లో సీసీ కెమెరాలు ఉండవు, అన్ని వేళల్లో రుజువులు చూపించడానికి కారణాలు ఉండవు. కానీ ఆ రోజున చెప్పుకోవడానికి కూడా అంటే వైసీపీ సోషల్ మీడియా అటాక్ ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. ఎవరు దానిపైన పడతానే ఉంటారు. నెక్స్ట్ 10 రోజులు అయితే వీళ్ళు ఈరోజు ఒక అబద్ధం చెప్పినారు, రేపు పొద్దునే 5 అబద్ధాలు పడతాయి. టీడీపీ వాళ్ళకి Janasena వాళ్ళకి అంత సీనే లేదు, ఇది స్పష్టం. చూడండి ఇంకేం రాశారో, ఎంతసేపు లిక్కర్ డబ్బులేనా సిబిఎన్, అదేవిధంగా హోంమంత్రి అనిత గారి పేరు రాశారు. ఆడబిడ్డల రక్షణ నీకు పట్టదని చెప్పి. ఇంకా ప్రైవేట్ స్కూల్ బాలికపై అర్ధరాత్రి లైంగిక దాడి, బలవంతంగా మద్యం తాగించి సేమ్ అది రాశారు. ఇక్కడ చూడండి Pawan Kalyan గారి ఫోటో కూడా వేశారు. ఇంక జాక్పాట్లే పనిలో పని Pawan Kalyan గారిని కూడా రుద్దేచ్చే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది, దావానంలో వ్యాపించకపోతుంది అని చెప్పి ఇలా ఉంటుంది. కనీసం చిన్నపాటి క్షమాపణలు చెప్పేది అంటూ ఉండదు. మళ్ళీ వీళ్ళు ఒక బ్రాండ్గా ఒక పార్టీని నడుపుతారని వీళ్ళు చెప్పుకుంటారు. దీన్ని బట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పార్టీలకు అతీతంగా మహిళలపైన కానీ బాలికల పైన కానీ ఏదైనా అబద్ధపు వార్తలు కానీ రాస్తే స్థానికంగా నేను చెప్పకూడదు కొన్ని, మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి అనేది నేనైతే ఖచ్చితంగా నేను నా వంతు నేను సలహా చెప్తున్నా.
అంత చేయలేము లేకనే ఇంకెందుకులే, ఇది సిబిఎన్ గారి ప్రభుత్వము, వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసేట్టు మనం ఎవరు ఏం చేయలేము. అయితే ఆ సాక్షి పేపర్ కొనకుండా, సాక్షి టీవీ అనేది పెట్టకుండా వాటికి దూరంగా ఉంటే కనీసం మెంటల్ పీస్ అయినా బాగుంటుందని నేనైతే విన్నవించుకుంటున్నా. ధన్యవాదాలు.